WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల ఇరవై నాలుగో తారీఖు మంగళవారం కృష్ణాంగారిక చతుర్థి వస్తుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి?
ఒకటేనమ్మా, ఈ చతుర్దశి కానివ్వండి, చవితి కానివ్వండి, ఇవి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు. అయితే ఈ తిథుల్లో ప్రత్యేకంగా కొన్ని ఆగిపోయిన పనులు కొన్ని ఉంటాయి చూసారా. కృష్ణాంగారక చతుర్థి నాడు దేవతారాధన, మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా పూజించుకోవడం ద్వారా ఆటంకములు ఏర్పడుతున్నటువంటివి క్లియర్ అవుతాయి. అలాగే మంగళవారం నాడు వచ్చింది కాబట్టి అంగారక చతుర్థి అంటారు దీన్ని. అంగారకుడు అంటే కుజుడు, అందుకే మంగళవారం వచ్చింది కాబట్టి, లేకపోతే అన్నారు దీన్ని చతుర్థి అని, కృష్ణంగారక చతుర్థి అని.
కూర్చో.
ఈ మంగళవారంతో కూడా ఒక్కొక్క వారము ఒక్కొక్క తిథికి కొన్ని యోగాలు ఏర్పడతాయి. ఓకే, ఇలా ఎవరికైనా కుజదోషాలు ఉన్నాయి. కుజదోషం అంటే ఏమవుతుంది, అందరికీ తెలియని విషయం ఏంటంటే కుజదోషం అనగానే పిల్లవదనుకుంటారు, అది కాదు. కుజదోషం ఒక్కొక్క స్థానాన్ని ప్రేరేపితం చేస్తే ఆ కుజుడు ఆ రకమైన ఫలితం. కుజదోషం అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కుజుడేదో మన మీద కక్ష కట్టి ఏదో చేస్తున్నాడని కాదు అక్కడ. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక కారు ఉందమ్మా ఉదాహరణకి, ఆ కారు టైర్ పంచర్ అయింది అంటే టైర్కి దోషం ఏర్పడింది, కారు ముందు కదలదు, అంటే దాని స్ట్రెంత్ కోల్పోయింది, లేదా ఇంజన్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, దానివల్ల కారు కదలకపోవచ్చు. లేకపోతే మనమే ఉన్నాం, ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు సడన్గా చూపు మందగించింది, చూడలేకపోతున్నాడు సరిగ్గా, అంటే అంటే కంటికి ఏదో దోషం వచ్చింది, లేదా చెయ్యి పట్టేస్తుందండి అంటున్నాడు, అంటే చెయ్యికి ఏదో దోషం వచ్చింది. అలాగే వీళ్ళ జన్మజాతకంలో కుజుడు దోషంగా అయిపోయాడు. కుజుడు ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కదా, ఆయన వీక్ అయ్యాడు. ఆయన వీక్ అవ్వడం వల్ల దాని నుంచి పొందవలసినటువంటి లాభం ఏదైతుందో మనం పొందలేకపోతున్నాం. అంతేగాని ఆయన ఏదో మన మీద కక్ష కట్టడం కాదు. ఇది ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు వీక్ అయ్యాడు అంటే, మనం పూర్వజన్మల్లో చేసినటువంటిది ఏదైతే కర్మ ఉందో ఆ కర్మ సక్రమమైన కర్మ అవ్వకపోవడం వల్ల అది వీక్గా వచ్చింది ఇక్కడ. అంటే ఒక విత్తనం వేసాం, అది సరైన విత్తనం కాదు, దాని సీడ్ సరైన సీడ్ కాదు, చెట్టు ఎలా వస్తుంది దానికి?
రాదు,
నిష్ఫలమైనటువంటి చెట్టు వస్తుంది.
అవును.
అలాగే పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే కర్మ వల్ల ఇబ్బందికరమైనటువంటి ఫలితం ఆ ఏ గ్రహ రూపేణ రావాలో ఆ గ్రహ రూపేణ మన దగ్గరకు వస్తుంది. ఇప్పుడు సరే తెలిసింది మనకి జ్యోతిష్శాస్త్రం అంతా కూడా కర్మ సిద్ధాంతం. సరే, లగ్నంలో పడింది కుజుడు, అప్పుడేమిటి ఆ వ్యక్తికి పాపి లగ్నానికి పాప అయితే శుభుడైతే వేరు, పాప అయితే వేరు. కొన్ని లగ్నాలకి శుభుడు, కొన్ని లగ్నాలకి పాపిగా చెప్తూ ఉంటారు. పాప అయ్యాడు, పాపకత్తిరిలో ఉన్నాడు, అప్పుడేమో తీవ్రమైన కోపం, మనిషి వేడి చేయడం, ఏమవుతుందమ్మా, బాగా కోపం వ్యక్తితో మీరు ఫ్రెండ్షిప్ చేస్తారా, ప్రశాంతంగా ఉన్న వ్యక్తితో చేస్తారా? ఎవరైనా కానీ కోపం, అరే బాబు వాడి కోపం ఏంట్రా, నాకేం అక్కర్లేదు, వాడు ఎప్పుడు పడితే ఏం మాట్లాడతాడు, ఏం తిడతాడో అర్థం కాదు, అవసరమా నాకు, దూరం అయిపోతారు మనుషులు.
ప్రశాంతంగా ఉన్నవాడు దగ్గరకు కూడా వెళ్ళము. అవును అవును ఆటోమేటిక్.
కుటుంబ స్థానంలో పాడైపోయాడు కుజుడు, కుటుంబ సభ్యులతో గొడవలు ఉంటాయి, లేదా ధన విషయంలో గొడవలు ఉంటాయి. అంటే ఏమిటి, పూర్వజన్మల్లో ఎక్కడో కుటుంబ సభ్యులతో ఈయన గొడవ పడ్డాడు, ఈ జన్మలో ఈ కుటుంబ సభ్యులు ఈయనతో గొడవ పడుతూ ఉంటారు. లేదా ధన విషయంలో ఎవరికో ఏదో అన్యాయం చేశాడు, ఈ విషయంలో ఈ ఈ జన్మలో ధన సంబంధించిన విషయంలో ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలా అలా మూడో స్థానంలో అయితే సిబ్లింగ్స్తో, నాలుగో స్థానం అయితే భూమి కొనుగోలు చేసేది ఏదో లిటిగేషన్ పంచమ స్థానంలో ఏర్పడింది. ఉదాహరణ కుజుడు. కొంతమంది చూడండి, పిల్లలతో పడదు, సంతానంతో, ఫ్రెండ్స్తో ఏదో తీవ్రంగా సడన్గా అప్పటికప్పుడు ఏదో అగ్రెసివ్ నిర్ణయం తీసుకున్న తర్వాత బాధపడడం ఇవి జరుగుతూ ఉంటాయి. లేదా ఆరో స్థానంలో ఆరో స్థానంలో కుజుడు ఉంటే పాడైతే మాత్రం మరి ఎక్కువ శత్రువులు ఉంటారు, పాడవకపోతే శత్రువుపై ఈయన జయం ఉంటుంది. ఏడో స్థానంలో మాత్రమే మీరు వివాహం గురించి అలా అవుతుందని అనుకోవాలి. లేదా ఏడో అధిపతి పోర్ట్ఫోలియో కుజుడు ద్వారా పాడైతే, సెవెంత్ లార్డ్ పాడైనా, సెవెంత్ హౌస్ లార్డ్ వెళ్ళి కుజుడితో కలిసి పాడైనా, లేదా పన్నెండవ స్థానాధిపతి పాడైనా వివాహం తర్వాత గొడవలు వస్తూ ఉంటాయి. ఇది పట్టుకోవాలి, అంతేకాని కుజుడు ఎక్కడున్నా వివాహ జీవితం పాడైపోతుందని కాదు. నాలుగులో ఉన్నాడు నాలుగులో ఉన్నాడు శుక్రుడితో కలిసి పాడయ్యాడు, అప్పుడు వాహన సంబంధంగా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి.
కుజదోషం అంటే వివాహం లేట్ అవుద్దంటారు.
ఎందుకంటే దెబ్బలకి, గొడవలకి, అన్నదమ్ములకి వీటికి కారకుడు, అలా తీసుకోవాలి. అష్టమంలో ఉన్నాడు, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతుంటాయి, లేదా పూర్వీకుల ఆస్తులు, తాతగారు ఆస్తి మూలంగా గొడవ వస్తూ ఉంటుంది. తొమ్మిదిలో ఉన్నాడు, తండ్రి గారు కోపిష్టవడము, లేకపోతే తండ్రితో గొడవలు ఉండడము. పదైతే ఈయన జాతకంలో ఈయన ఈయన జాబ్లోనే గొడవలు. మనం చూడండి, చాలామంది వింటుంటాం, బా ఎక్కడికి వెళ్ళినా మూడు నెలలు ఉండడండి అంటుంటాం, ఎక్కడికి వెళ్ళినా గొడవలే, ఏ జాబ్లో జాయినా గొడవలే.
స్థిరత్వం ఉండదు. అవును
ఎందుకు మరి మిగతా వాళ్ళందరూ ఉన్నారుగా ఆఫీస్లో, అంటే ఈయనకి టెన్త్ హౌస్ పాడైంది కుజుడు ద్వారా.
అవును.
లాభం బాగుందనుకోండి, లాభంలో కుజుడు బాగున్నాడు, భూముల వల్ల లాభాలు వస్తాయి. పాడయ్యాడు, భూముల మీదే పెట్టి నష్టపోతాడు. అలా పన్నెండులో ఇన్వెస్ట్మెంట్స్ అన్ని భూముల మీద పెట్టి లాభాలు తెచ్చుకోవచ్చు, బాగుంటే, నష్టమైతే ఇలా. అంటే ఏమిటి, ఇలా కుజ సంబంధించినటువంటి దోషం ఏదైనా ఉంటే కృష్ణ అంగారక చతుర్థి నాడు గణపతిని స్కందుణ్ణి పూజ చేసినట్లయితే ఎర్రటి పుష్పాలతో వారికి ఖచ్చితంగా ఆ యొక్క ప్రభావం, అంటే ఏమిటి, ఇక్కడెక్కడ మీ కర్మ తొలగిపోవడం కాదు, భగవత్ అనుగ్రహం వల్ల మీరు ఆ నెగటివ్ ఎనర్జీని తట్టుకునే శక్తి మీకు వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎండాకాలం అమ్మ, ఎండ ఉంది, బాగా తీవ్రమైన ఎండ ఉంది, గొడుగు వేసుకొని వెళ్ళాం, ఎండ గొడుగు ఆపుతుంది, అంతేగాని సూర్యుడు ఎక్కడికి పోడు.
అవును.
అయ్యో ఈయన బాధపడుతున్నాడు కదా అని చెప్పి సూర్యుడు టక్కన అస్తమించేయడం అలా జరగదు కదా.
అలా అనమాట. అది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏది అనుభవిస్తున్నా అది మంచి కానివ్వండి చెడు కానివ్వండి, మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మే. ఇది మనకి జ్యోతిష్శాస్త్రం కానీ మన కర్మ సిద్ధాంతాలు కానీ చెప్తుంటాయి. ఇది ఆఖరికి అందరికీ కూడా అన్వయం అవుతుంది. భూమి మీద జన్మించాడు ఆ వ్యక్తి చేశాడంటే అందరికీ అన్వయం. అందుకే మనకి శాస్త్రాలను ఏంటంటే నువ్వు ఒకరిని ఇబ్బంది పెట్టకు, నీకు వీలైతే సహాయం చేయి, లేకపోతే నీ నీ పని నువ్వు చేసుకో. ఇబ్బంది పెట్టే పని చేసావు అంటే అది తిరిగి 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 ఎక్కడ రావాలో అక్కడ నిన్ను వచ్చి ఇబ్బంది పెడుతుంది. ఖచ్చితంగా ఇబ్బంది పడతాడు మనిషి, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఈరోజు ఉదయం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా ఇంట్లో గణపతిని స్కందుణ్ణి పూజ చేసుకొని ఆలయానికి వెళ్ళి అక్కడే గోశాల ఏదైనా ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి కాస్త గ్రాసము క్యారెట్లు గోవుకు పెట్టడము. మనకి చతుర్దశి కానివ్వండి, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి తిథులు కూడా చండీ పారాయణానికి చక్కగా చెప్పారు. చండీ పారాయణం చేసుకోవడము, లేనట్లయితే అంగారక స్తోత్రం ఉంటుంది, అంగారక స్తోత్రం చదువుకోవడము. అదేవిధంగా గణపతి యొక్క నామాన్ని అంగ మన స్కందుడి యొక్క నామాన్ని కలిపి జపంలా చేసుకుంటారు. అంటే ఓం గం గణాధిపతయే నమః, ఓం స్కందాయ నమః, చాలు నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఏదైనా సరే మీ శక్తి సరిపోవట్లేదు అక్కడ, నాకు ఎందుకో ఎక్కడో నా శక్తి సరిపోక ఆగిపోతుంది అనుకున్నప్పుడు ఈ మంత్రం చేసి చూడండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ మంత్రం చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఒక ఎనర్జీతో పనిచేయగలుగుతారు. అది
ఎస్, అలా వినియోగించుకుంటే సరిపోతుంది.
అవునమ్మా, అవును,
ప్రతి కర్మ ఖచ్చితంగా అనుభవించాలి కదా గురుగారు, తప్పదు తప్పదు.
అది తప్పదమ్మా, అది తప్పదు. ఎందుకంటే అది దాని రిజల్ట్ రావాల్సిందే ఇంకక్కడ, లేకపోతే అది చాలా డేంజర్. అది ఇప్పుడు మీరు ఉన్నారు అంటే అది ప్రకృతి రూల్ అంటున్నాను నేను.
అనుభవించేస్తేనే బెటర్ ఏమో.
ఒక ఫుడ్ మనం తిన్నాము, వేస్టేజ్ రూపంలో బయటికి వెళ్ళాల్సిందే, లోపల ఉండిపోవాలంటే ఉండదు అది.
అవును.
అది మనిషి పాడైపోతాడు. కర్మ అనుభవించకపోతే కూడా కష్టమే, అది పెరిగిపోతూ ఉంటుంది. <laughs> అట్లా అనుభవించాలి.
అవును, ఖచ్చితంగా అనుభవించి తీరాలి, ప్రకృతి ధర్మం.
దాన్ని మనం ఆనందంగా అనుభవించడం ఎలాగనేది అర్థం చే చేసుకోవాలి. భ భగవద్గీతను పరిపూర్ణంగా అర్థం చేసుకుంటే మనం ఆనందంగా అనుభవిస్తాం దాన్ని.
అవును, ఇది ఇలాంటివి ఏదైనా కొంచెం చేసుకుంటే కొంచెం ఉపశమనం కూడా కలుగుతుంది.
అమ్మవారిని అమ్మవారిని పట్టుకోగలిగితే మనం చాలా హ్యాపీగా అనుభవిస్తాం. అప్పుడు మనం ఇప్పుడు జ్ఞానం అనేది వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉన్నాడు, స్కూల్కి వెళ్ళమంటే ఏడుస్తాడు, తల్లి లాక్కొని వెళ్తుంది, వద్దు వద్దు అనుకుని వెళ్తాడు. కానీ అది స్కూల్కి వెళ్ళడం ఆ పిల్లవాడికి మాత్రమే బాధాకరమైన విషయం. కానీ తల్లిదండ్రుల దృష్టిలో అరే వీడు వెళ్తే వీడు బాగుపడతాడు రా, నాలుగు చదువు చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, స్టేటస్ బాగుంటుంది, చదువు ఒక కలెక్టర్ అవుతాడో డాక్టర్ అవుతాడో అని ఆశ.
మంచి విషయం. అవును.
అది చిన్నగా ఉన్నప్పుడు మనకి అది బాధగా ఉంటుంది. అలాగే మనకు కూడా ఏంటంటే అయ్యో ఏమిటి కర్మ, ఏమిటి అనుభవిస్తున్నాను. కానీ భగవంతుడి దృష్టిలో ఈ కర్మ వీడు అనుభవిస్తేనే ఇంకొక మంచి దీంట్లోకి వెళ్ళడం తెలుసు.
పిల్లవాడికి తెలియక ఎలాగైతే బాధపడుతున్నాడో కర్మ గురించి కూడా మనకు అర్థం కాక దీని కష్టము దీని నష్టము అని మనం కూడా బాధపడుతుంటాం.
బాధపడుతున్నాం.
అజ్ఞానం అనేది మమ్మల్ని మనల్ని కమ్మేయడం వల్ల.
నిజంగా కర్మ అనుభవించేస్తేనే మంచి రోజులు వస్తాయి.
అంతే.
చక్కగా మీరు చెప్పినట్టుగా ఆనందంగా ఫేస్ చేయాలి.
ఇక్కడ ఏంటంటే ప్రతి కర్మని భగవంతుడికి సమర్పించుకుంటూ మనం అనుభవించాలి.
ఎస్, చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.